నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు, సిఐటియు నిరసన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే సృష్టే లేదు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని మహిళా మనులందరికీ గాంధీగిరి అందిస్తుంది అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అంగరంగ వైభవంగా, ఘనంగా, గంభీరంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా, కన్నుల పండుగగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను పలు పక్షాలు వాడవాడలా నిర్వహించాయి. నిరంతరం కుటుంబం కోసం శ్రమించే మహిళలకు కాసేపు ఆట విడుపు కోసం బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి నేతృత్వంలో ఈరోజు గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ఓ కమ్యూనిటీ హాల్లో ఘనంగా గ్రాండ్ ఈవెంట్ను నిర్వహించారు. ఆటల పోటీలను నిర్వహిస్తూ ఉన్నారు. పలు రంగాల మహిళలకు సత్కారాన్ని అందించనున్నారు.
అండ్ ఈరోజు మన lucky team sponsor Malabar Gold and Diamonds from మంచి అనేది ఎట్లా ఉంటుంది అనుకోండి, చెప్పనక్కర్లేదు. అందుకే మూడే చెప్తున్నా. వివాహాలు. ఓకే, ఇక్కడ చేస్తున్న బీజేపీ నాయకురాలు సంజయ్ గారికి స్వాగతం.
भारत माता की जय! महिला जय हो, महिला जय,
జై మహిళ, మహిళల ఐక్యత, మహిళల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. ముందుగా కార్యక్రమంలో పాల్గొనడానికి అత్యంత ఉత్సాహంతో విచ్చేసినటువంటి రామగుండం, మీ చుట్టుపక్కల ప్రాంతాల నుండి స్టార్ మహిళ కార్యక్రమంలో పాల్గొనాలి, ఆ ట్రోఫీని సొంతం చేసుకోవాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముందున్నటువంటి నా తోబుట్టువులు, ఆడబిడ్డలు, రాణి రుద్రమదేవి వారసులు, సమ్మక్క సారలమ్మ వారసులైన మీ అందరికీ హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రామగుండం నియోజకవర్గ నా తోటి ఆడబిడ్డలందరికీ హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో ఇవాళ స్టార్ మహిళా రామగుండం కార్యక్రమాన్ని గత 5 ఏళ్లుగా నిర్వహిస్తా ఉన్నాము. దాదాపుగా 30 ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో వారి ఆత్మీయతని పంచుతూ ఈ ఆడబిడ్డని ముందుకు నడిపిస్తున్న మహిళలందరి కోసం అనేక మహిళా చైతన్య, అనేక మహిళా హక్కుల కోసము అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ 365 రోజులలో ఏ ఒక్క రోజు కూడా తన కోసం కాకుండా జీతభత్యాలు లేని, నిద్ర ఆహారాలు లేని కుటుంబం కోసం శ్రమిస్తున్నటువంటి మా ఆడబిడ్డలందరి కోసం ఒకరోజు వాయించుకునేటువంటి కార్యక్రమాన్ని వారికి అందించాలన్న ఉద్దేశంతో ఈ స్టార్ మహిళా కార్యక్రమాన్ని గత 5 ఏళ్ల నుంచి కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలోని వారి లోపల ఉన్నటువంటి టాలెంట్ని ప్రూవ్ చేసుకునేందుకు పోటీపడి పెద్ద ఎత్తున మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. వారి 10,000 రూపాయలు స్టార్ మహిళా ట్రోఫీని, అలాగే రెండవ బహుమతి 5,000 రూపాయలు, మూడవ బహుమతి 3,000 రూపాయలతో పాటుగా ఈ రోజంతా కూడా గొప్పగా అద్భుతంగా వారి కోసం ఆట పాట కార్యక్రమాల్ని, సంస్కృతి సాంప్రదాయాల యొక్క విలువల్ని పెంచేటటువంటి విధంగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇందులో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను చాలా గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు ప్రధాని వచ్చిన తర్వాత మహిళల కోసము, మహిళల అభివృద్ధి కోసము, మహిళల యొక్క ఎదుగుదల కోసము అనేకమైనటువంటి నూతన విధానాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు.
ఇవాళ సుకన్య సమృద్ధి యోజన కావచ్చు, బేటీ బచావో బేటీ పడావో కావచ్చు, ఇవాళ మహిళలకి 33% రిజర్వేషన్ కావచ్చు, మహిళలు ఆర్థికంగా ఎదగడం కోసం అనేక రకాల కార్యక్రమాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నది. ఇవాళ అదే కాకుండా ఇవాళ రాష్ట్రపతి హోదాలో ఒక సాధారణ గిరిజన బిడ్డను కూర్చోబెట్టిండ్రు. దేశ ఆర్థిక వ్యవస్థని ఒక మహిళకి అందించిండ్రు. ఇవాళ ఢిల్లీ సీఎంగా ఒక సాధారణ మహిళకి అప్పజెప్పిండ్రు. అంటే మహిళా నాయకత్వాన్ని, మహిళల యొక్క అభివృద్ధి కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారు కృషి చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే వారి యొక్క స్ఫూర్తితోటి ఇవాళ ఈ ప్రాంతంలో మహిళల కొరకు, మహిళల అభివృద్ధి కోసం కృషి చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఇవాళ మహిళల కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఇందులో పాల్గొన్న ప్రతి మహిళ
స్త్రీమూర్తిని పూజించే గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి అని ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఆర్జీవన్ సేవా సమితి ఆధ్వర్యంలో గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగరేణి C&MD సతీమణి శారదా బలరాం హాజరై ఆర్జీవన్ జీఎం సేవా సమితి అధ్యక్షురాలతో పాటు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని సేవా సమితి ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగులకు, మహిళలకు నిర్వహించిన ఆట పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. పలువురు మహిళామణులను ఘనంగా సత్కరించారు. స్త్రీ లేకపోతే సమాజం లేదని, ప్రతి స్త్రీని గౌరవించాలని Ramagundam police commissionerate admin DCP C Raju అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కమిషనరేట్ పోలీస్ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళా అధికారులను సిబ్బందితో కలిసి కేకును కట్ చేశారు. మహిళా సిబ్బందిని శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అడ్మిన్ మాట్లాడుతూ మహిళల్లో సంకల్ప శక్తి ఎక్కువగా ఉందని, వారు ఏదైనా సాధించగలరన్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని, ఆ దేశంలో అన్ని రంగాల్లో పురుషుల కంటే మహిళలు వివిధ రంగాల్లో మెరుగ్గా రాణిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ఏసీపీ ప్రతాప్, ఆర్ఐలు దామోదర్, సంపత్, ఆర్ఎస్ఐలు ప్రవీణ్, వెంకట్ తదితరులు ఉన్నారు. కాగా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఐలు సోనియా, ఓబులమ్మ, కానిస్టేబుల్ జ్యోతి, వెంకటలక్ష్మి, ప్రవళిక, రచన, కృష్ణవేణులను మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు పోలీస్ అధికారులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ముఖ్య అతిథిగా హాజరు కాగా, ఇందులో one town circle inspector ఇంద్రసేనారెడ్డి, అదనపు సర్కిల్ ఇన్స్పెక్టర్ రవీందర్, సబ్ ఇన్స్పెక్టర్లు రమేష్, భూమేష్ తదితరులు ఉన్నారు. సమాజ చైతన్యానికి, కుటుంబ వ్యవస్థ పటిష్టతకు మహిళ కీలక పాత్ర పోషిస్తుందని పలువురు పేర్కొన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి నిర్వహణలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రామగుండం నగరపాలక సంస్థ పారిశుద్ధ్య మహిళా సిబ్బందికి, ఇళ్లలో పనిచేసే వృద్ధ మహిళలకు లయన్స్ ఘనంగా సత్కారాన్ని అందించారు. చీరలను పంపిణీ చేశారు. ఈ మహిళలు అందిస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని స్ఫూర్తి ప్రెసిడెంట్ నార్ల ప్రసాద్, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్, ట్రెజరర్ కోదాటి ప్రవీణ్ నేతృత్వం వహించగా, ఇందులో క్లబ్ సభ్యులు తదితరులు ఉన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 12వ డివిజన్లో మహిళా సమైక్య సంఘాల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న తాజా మాజీ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బొల్లారపు సునీత, ఆయేష, జయంతి, కవిత, పెసరి రాధ, మారుపాక కవిత, లింగాల సంధ్య, లావణ్య, అనవేన సంధ్య, మేకల శిరీష, రజియా, అనసూర్య, మర్రి సరిత, శ్రీలత తదితరులు ఉన్నారు.
వచ్చినటువంటి అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే మా డివిజన్లోని అందరికి, మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వీళ్ళందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది, ఉమెన్స్ డే చేసుకోవడం. అట్లాగే మహిళలు ప్రతి రంగాలలో, ప్రతి రంగంలో మగవారితో సమానంగా మేము ముందుంటామని ముందుకు పోతున్నారు. ఇంకా కూడా ఇంకా ముందుకు రావాల్సి ఉంది. అలాగే మా డివిజన్లో మా మహిళా సంఘాల తరపున ఆర్పీలు వాళ్ళు చేసే కృషి చాలా ఎక్కువ. వాళ్ళ ఇప్పుడు సంఘాలు, మహిళలు ఎట్లయితే కుటుంబానికి ఆర్థికంగా వెనుకబడి ఉంటారు కాబట్టి, మధ్యతరగతి వాళ్ళే సంఘాల్లో ఉంటారు కాబట్టి, వాళ్ళ వాళ్ళ కుటుంబానికి తోడుగా ఆ సంఘాలు నడుపుకుంటూ ఎలా ఎలా పొదుపు చేసుకోవాలి, వాటిని ఎలా ఖర్చు చేసుకోవాలనేది దాదాపుగా ఇక్కడనే నేర్చుకుంటారు. దీని ద్వారా కొంత కొంత వాళ్ళు నెలలో సంపాదించే దానిలో కొంత కొంత పొదుపు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని ముందుకు తీసుకుపోతారు. అలా
ఆశా వర్కర్పై అత్యాచార ఘటనకు పాల్పడిన వ్యక్తిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి బాధితురాలికి తగిన న్యాయం చేయాలని సిఐటి జిల్లా అధ్యక్షుడు వేలుపుల కుమారస్వామి డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా రాయికల్పట్నంలో ఈ మధ్యకాలంలో ఆశా వర్కర్పై జరిగిన అత్యాచార ఘటన నిరసిస్తూ ఈరోజు సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో పలు సింగరేణి, మున్సిపల్ కాంట్రాక్టు కార్మికుల సెక్షన్ల వద్ద ప్లే కార్డులతో నిరసనను తెలిపారు. బాధితురాలికి తగిన న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మేదర్ సారయ్య, వి నాగమణి, సురేష్, రాజు, కనకయ్య, దీక్షా కుమారి, రాజేశ్వరి, లత, రామలక్ష్మి తదితరులు ఉన్నారు.
అడుగుతున్నా, ఆకాశంలో సగం అని చెప్పేసి మనం అంటున్నాం, కానీ ఇక్కడే మనం ఎందుకు వివక్ష చూపుతున్నాం అని అడుగుతున్నా. అంటే టీవీలలో మాట్లాడడానికి, పేపర్లో ప్రెస్ నోట్ ఇవ్వడానికి మాత్రమే మహిళలను సమానంగా చూస్తామని చెప్తున్నారు, మహిళలకు సమాన అవకాశాలు ఇస్తామని చెప్తున్నారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఏమవుతుంది? ఈరోజు మహిళలు అన్నింటిలో అణగదొక్కుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం మనలాంటి సిఐటి, మనలాంటి సంఘాలకు, మనలాంటి వాళ్లకు ఉన్నదన్న సంగతి మనం మర్చిపోవద్దు. అందుకోసమే ఈరోజు రోజు రోజుకు మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. అరే, ఒక ఆశా వర్కరు, ఆమె అనేక మందికి సేవ, రోగులకు సేవలు అందించేటువంటి వ్యక్తి, ఎవరైతే అనారోగ్య పాలవుతారో వాళ్ళ ఇళ్లకి ఆమె హాస్పిటల్ పనిచేయడం కాదు, ఇళ్లకు ఎవరికైనా రోగం వచ్చిందంటే ఆ విషయం తెలుసుకొని ఆ రోగిని ఇంటికెళ్ళి హాస్పిటల్కి తీసుకుపోయి ఆమె నయం చేసి పట్టుకొస్తుంది. ఒక డెలివరీ ఉన్నటువంటి ఆమెను ఇంట్లో ఎవరు సహకారం లేకపోయినా ఈమె తోడబుట్టిన దానికన్నా ఎక్కువగా పనిచేసి ఈమె హాస్పిటల్కి తీసుకుపోయి పనిచేసి వస్తుంది. ఈమె పనిచేసి వస్తున్నటువంటి క్రమంలో కామాంధులుగా ఉన్నటువంటి ఒక ఆయన ఈరోజు ఆమె పైన అత్యాచారం చేసిండు అని అంటే ఎంత జుగుప్సాకరమైనటువంటి విషయం ఇది, ఎంత దిగ్భ్రాంతి కల్పించేటువంటి విషయం. ప్రభుత్వాలు ఏం పనిచేస్తున్నాయి? ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి ఆ సంఘటన జరిగిందంటే సంఘటన జరిగినాక వెంటనే నిందితుని గుర్తించి కఠినమైనటువంటి శిక్షలు విధించాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఎందుకు నిమ్మకు నీరెత్తి చూపిస్తుందని చెప్పేసి ఈరోజు మనం అడగాలి. అంటే మహిళలకు
ప్రజా కళాకారుడు, సిపిఐ నాయకుడు అమరుడు జాకబ్ విగ్రహావిష్కరణ కార్యక్రమం రేపు ఉదయం 10:30 గంటలకు గోదావరిఖని న్యూ అశోక్ థియేటర్ ఎదురుగా జరగనుందని, అనంతరం స్మారక సభ భాస్కరరావు భవన్లో జరగనుందని ఇప్టా జాతీయ నాయకుడు కవ్వంపల్లి స్వామి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్యలతో పాటు వివిధ రాజకీయ, ట్రేడ్ యూనియన్ నాయకులు హాజరవుతున్నారన్నారు. సింగరేణి కార్మికులు, కళాభిమానులు, సిపిఐ, ఏఐటీసీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అమరజీవి ప్రజా కళాకారుడు కామ్రేడ్ జాకబ్ గారి విగ్రహ ప్రతిష్టాపన, స్మారక స్తూపం, అలాగే స్మారక సభ రేపు ఉదయం 10:30 గంటలకు జరుగుతుంది. న్యూ అశోక్ టాకీస్ ముందు స్మారక స్తూపం విగ్రహావిష్కరణ తర్వాత భాస్కరరావు భవన్లో స్మారక సభ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, అలాగే విశిష్ట అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి గారు, అలాగే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ అధ్యక్షులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారితో పాటు అనేక మంది రాజకీయ ట్రేడ్ యూనియన్ ప్రముఖులను కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా హాజరై జాకబ్కు నివాళులు అర్పిస్తూ స్మారక ప్రసంగాలు చేస్తారు.
కామ్రేడ్ జాకబ్ గారు విద్యార్థి దశ నుంచే అభ్యుదయ, వామపక్ష, ప్రగతిశీల భావాలను పుణికిపుచ్చుకొని 50 సంవత్సరాల పాటు కార్మిక క్షేత్రంలో, ప్రజా కళాక్షేత్రంలో ఉమ్మడి రాష్ట్రంతో పాటు తెలంగాణలో అనేక అనేక కళా ప్రదర్శనలు ఇచ్చి జనచైతన్యానికి పాటుపడిన వ్యక్తి కామ్రేడ్ జాకబ్. కావున రేపు జరిగే, అనగా ఆదివారం ఉదయం 10:30 గంటలకు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా స్థానిక కళాకారులు, కళాభిమానులు, కార్మికులు అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.